అదే డీజీఎంను అదే మేనేజర్ల ముంగట ఇలాగే ఉన్న కల్లా దానిలో ఉన్న కాడ మైక్ తీసుకొని నేను అడిగినా, మా అప్రైజర్ల భవిష్యత్ ఏంది, మా స్థితిగతులు ఏంటి, అసలు మీరు మీరు మెర్జింగ్ చేసుకుంటారు, ఉద్యోగస్తులకు ఉద్యోగాలు వచ్చినాయి, ఇంక్రిమెంట్లకు ఇంక్రిమెంట్లు వచ్చినాయి, లాభాల వాటాలు పంచుకుంటున్నారు, డిఏ పంచుకున్నారు, మీ సాలరీలు పెంచుకుంటున్నారు, మీకు అన్ని కవ్వాల సమ్మలు ఉన్నాయి, మాదేంటి అని చెప్పి అడగడం జరిగింది. అడిగితే ఐసిటీస్ ఆంధ్ర బ్యాంకులో ఉన్నట్టుగానే అట్లే అన్నీ వర్తిస్తాయని చెప్పింది. అది తుంగలో దొక్కేసింది. దాన్ని మనం అడగవలసిన బాధ్యత ఉంది. కాకపోతే ఆ సీట్లో నేను లేను కాబట్టి ఆ సీట్లో అడగడానికి రావాల్సిన స- ఇప్పుడు ఒక స్థితికి వచ్చినాం కాబట్టి అన్ని బ్యాంకుల్లో నా ఆంధ్రా బ్యాంకు, అన్ని బ్యాంకుల్లో నా యూనియన్ బ్యాంకు, అన్ని బ్యాంకుల్లో నా బిఓబి, అన్ని బ్యాంకుల్లో నా ఏ ఇండియన్ బ్యాంక్, అన్నిట్లలో నేనున్నా కాబట్టి నేను ఎక్కడికైనా వస్తా. ఇప్పుడు నన్ను ఆ- ఆపేటోడు ఎవడు లేడు. ఏ ఏ ఆల్ ఇండియా నా కొడుకు ఆపడు, ఎవడు నన్ను ఆపలేడు. నన్ను ఆపే శక్తి ఎవడికి లేదు. ధర్మంగా ఉన్నా ధర్మంగా పోతున్నా కాబట్టి మీ అందరి అవసరాలు తీర్చడానికి నేను ఇప్పుడు ముందుకున్నా. మీ ఫోన్లు ఎత్తుతా. పమ్మి రాంబాబు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు, అన్ని మెసేజ్లు మంచిగా పెట్టు, ఎవరికి భయపడకు. భయపడుతుంది ఎవరు మెసేజ్ పెట్టడానికి. రోజు రోజుకి ఖర్చులు పెరిగినాయి, అప్రైజర్లకు మాత్రం ఛార్జీలు పెరుగుతారు. ఇది ఎంతవరకు సమంజసం అన్న చెప్పండి మీరే, మీరు చెప్పండి. బంగారం ధర నాలుగు వేలు ఉన్న పదివేలు, మూడు వేలు ఉన్న పదివేలు, నేనైతే రెండు వేలు ఉన్న పదివేలు ఇస్తున్నాను రోజు. ఛార్జెస్ మాత్రం అవే ఛార్జెస్. ఇప్పుడేమో లక్ష రూపాయలు అయింది. రెండు వేలు ఉన్నప్పుడు ఏదైతే ఛార్జెస్ ఉన్నాయో అవే ఉంది, ఇప్పుడు లక్ష రూపాయలు అయింది. ఈ లక్ష రూపాయల వాల్యుయేషన్ దాన్ని కూడా అంతనే విలువ ఇస్తే ఎంతవరకు సమంజసమో, మనం ఎంతవరకు అడగకూడదో మీరు మీరు ప్రశ్నించుకోండి, మీరు నన్ను ప్రశ్నించండి పెంచమని. అప్పుడే మనం ముందుకెళ్తాం. అడగంది అమ్మాయినా పెట్టదు, నేనైనా కానీ మీరు ఏం అడగకుండా నేనేం చేయలేను. ఇక్కడ ఒక ప్రాంతంలో ఒక అప్రైజర్ ఉన్నాడు. ఆ అప్రైజర్ వెనుకడితే ఇంకో అప్రైజర్ వచ్చిండు. ఆ అప్రైజర్కి ఏది భేదాలను కథలేక, విక్రమార్కుడు భేదాలను కథలేక ప్రతిరోజు పోరాటం చేస్తూనే ఉన్నాం. అది నూనె చంద్రమోహన్ నాకు తెలుసు. ప్రతిరోజు పోరాటం చేస్తూనే ఉన్నాం. నేను వేసుకొని తిరుగుతూనే ఉన్నా, ప్రతిరోజు మళ్ళీ లేస్తూనే ఉన్నాడు, మళ్ళా మళ్ళీ చెట్టు మీదకి పోతున్నాడు, మళ్ళీ నేను తీసుకొస్తున్నా, మళ్ళీ వేస్తున్నా, ఇదే కథ అవుతుంది. కానీ మా లోపల మార్పు అనేది రాదు. ఇప్పుడు అదే మొండి పట్టుదలతో ఉంటే అక్కడ ఉన్న డీజీఎంఏ అకామిడేట్ చేసింది, బాబు నువ్వు ఈ ప్రైస్ చేసుకో, నువ్వు బ్రాంచ్ చేసిన. అందుకని రెండు రెండు బ్రాంచీలలో ఇద్దరు అప్రైజర్లు మీరు తెలివిగా ప్రశ్నించుకోండి, తెలివిగా మెదలండి. వాళ్ళన్న ఏదన్నా ఉంటే సున్నితంగా ప- పరిశీలిద్దాం. ఇప్పుడే కట్టే కొట్టే తెచ్చే ఇప్పుడు నా కట్టెలు కొట్టి ఇవన్నీ ఇటు వంచు అటు వంచు అంటే కుదరదు. దాన్ని ఇది కన్ను మనదే, అది కన్ను మనదే. వాడు మన తమ్ముడు కావచ్చు, వాడు సౌత్ తమ్ముడు కావచ్చు, ఎవడైనా ఒకటే, కానీ తమ్ములే. కాకపోతే వాళ్ళని కూడా అకామిడేట్ చేస్తాం, మిమ్మల్ని కూడా అకామిడేట్ చేస్తాం. ఒక బ్యాంకు ఒక అప్రైజర్ ఉండడమే ఉత్తమం. అది మాత్రం మీరు అందరూ కూడా పాటించండి. పోలీస్ పర్మిషన్లు, స్కిల్ టెస్టింగ్లు, ఆ? బ్యాంకులో ఇన్ని సంవత్సరాలు అనుభవం ఉన్న వాళ్ళకి అవసరమా? మీరే చెప్పండి. నేను స్కిల్ టెస్టింగ్ నేను నాయకుడు అని చెప్పి తీసుకుపోతాను. గజ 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 వణుకుతాడు సీనియర్ అప్రైజర్ కూడా. అరే గీటు గీరా అంటే గజ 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 ఎందుకు భయపడతావు? వాళ్ళ మూర్ఖులు వాళ్ళు చేసి మనం మనోళ్ళే ఉన్నారు కదా, ఎందుకంటే భయపడుతున్నావు? అయినా అది అవసరం లేదు. ఒకసారి పోలీస్ రిక్రూట్మెంట్ చేసిన తర్వాత వంద కాదు వెయ్యి మీటర్ల పరుగులు ఇంత క్షణాలలో పరుగులు అంటే చేస్తాడు. అప్పుడు ఫిట్నెస్, అప్పుడు ట్రైనింగ్ చేస్తాడు, ఫిట్నెస్ చేస్తాడు, చేస్తాడు. వాళ్ళ తర్వాత పది సంవత్సరాల తర్వాత ఉప్మా గుర్తాడా? మనకెందుకు అది? ఏ ఎందుకు ప్రశ్నించారు మీరు? నాయకులు ఎందుకు ప్రశ్నించారు ఈ విషయం? ప్రశ్నిస్తేనే సమాధానం ఉంటుంది. ఆ నాయకులు ప్రశ్నిస్తే మాలాంటి వాళ్ళ దగ్గరకు వస్తారు. మాతో కాకుంటే లీగల్ దగ్గరకు పోతాం, ఏపీ వాళ్ళ దగ్గరకు పోతాం, కూర్చుంటాం, పరిష్కారం చేస్తాం. ఇవన్నీ అవసరమా? పోలీస్ పర్మిషన్ ఎందుకా? ఒకసారి ఏం దొంగ బంగారం మనం అవసరాల పడితే పోలీస్ స్టేషన్ పోవడానికి భయపడతాం. నాకు నిన్న మొన్న ఒక ఆయన ఫోన్ చేసి సిద్దిపేట జిల్లా నుంచి, అన్న నేను పోలీస్ స్టేషన్ పోయి నేను వెరిఫికేషన్ సర్టిఫికేట్ తీసుకురాలేదు, తీసుకొస్తాను, నువ్వు పోస్ట్ కేసు తీసుకో, ఎందుకు ఇస్తారు వాళ్ళు అని చెప్పి అంత భయంతో ఉన్నారు మా తాత. వాళ్ళ తమ్ముడు ఎప్పుడో పోస్ట్ కేసు తీసుకుంటే నన్ను కూడా అదే విధంగా చూస్తారని చెప్పి ఆ ఆ భయం ఉంది. అలాంటి అప్పుడు మనకు అవసరమా ఇది? దీని గురించి మనం ఎందుకు ఒత్తిడి తీసుకురావద్దు? పక్క కూర్చున్న వాళ్ళే మా యూనియన్ బ్యాంక్ ఆయన సమ్మతి గారితోనే చెప్పిసిన ఇవన్నీ కూడా మాకు అకామిడేట్ చేయాలని. మనకు ఇప్పుడు ఒక సెక్రటరీస్ ఉన్నారు, మనమే మాట్లాడతలేం మేనేజ్మెంట్తో. మనము మన ఉద్యోగ సెక్రటరీస్ మనకు అండదండలుగా ఉన్నారు. ఏంటి ద్వారా వాళ్ళకి తెలియజేసాం, వాళ్ళతో మనం సమస్యలన్నీ పరిష్కారం చేసుకుందాం, పరిష్కారం చేసుకొని ముందుకెళ్దాం. ఆ?
ఎన్నో సంవత్సరాలు మనము ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను పనిచేస్తున్నా. ఈరోజు నేను రిటైర్డ్ అవుతున్నా అంటే ఒక శాలువా కప్పరు. దేని గురించి ఇయ్యరు. ఇప్పుడు మనము ఎవరైనా రిటైర్డ్ అవుతుందంటే సార్ నీకు వెయ్యి రూపాయలు ఇవ్వాలి, వెయ్యి రూపాయలు ఇవ్వాలి, ఎందుకు ఇయ్యవు? సంపాదిస్తలేవా? మాదే ఫ్యాను, మాదే కుర్చీ, వాళ్ళ అయ్య తెచ్చిండు అని వసూలు చేస్తారు. ఎంతవరకు సమంజసం? మనకు కూడా ఆత్మగౌరవం ఉంది, మనకు కూడా అన్ని విధాలుగా మనకు కూడా అది వచ్చే వరకు రిటైర్మెంట్ రిటైర్డ్ ప్రకటించినప్పుడు రిటైర్మెంట్ బెనిఫిట్ వచ్చే వరకు పోరాటం చేస్తాం. రిటైర్మెంట్ లెవెల్ తీసేసేయండి. ఈ అరవై ఐదు వేలు డెబ్బై డెబ్బై వేలు తీసేయండి. వితౌట్ రిటైర్మెంట్ మేము ఏ కమిషన్ నువ్వు రిటైర్మెంట్ అంటే మాత్రం నాకు అన్ని బెనిఫిట్స్ ఇవ్వాల్సిందే, నాకు ఏదైతే స్కేల్ ఇవ్వాల్సిందే, నాకైతే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాల్సిందే, నాకు పెన్షన్ ఇవ్వాల్సిందే, నాకు సాలరీ ఇవ్వాల్సిందే, గౌరవ వేతనం ఇవ్వాల్సిందే, నాకు కమిషన్ ఇవ్వాల్సిందే. ఇవన్నీ కూడా అవసరం. ఆలోచించండి. ఆలోచించి ఇది నన్ను ప్రశ్నించవలసిన విషయాలు మీకు చెప్తున్నాను, క్లూస్ ఇస్తున్నాను. అది రేపటి దినం ఏదైనా కానీ చేసుకోవచ్చు. దయచేసి తెలంగాణ జిల్లాలో పనిచేసిన అప్రైజర్లందరికీ చేతులెత్తి మొక్కుతున్నాను. మీరు మనం విశ్వబ్రాహ్మణుల బిడ్డలం. ఛాయలు టిఫిన్లు టైం ఉంది కదా అని వాళ్ళకి ఇష్టం వచ్చిన వగేరా వగేరా పనులు మీరు ఎవరికి చేయకండి. ఎవరన్నా చేసినట్టుంటే మా దృష్టికి తీసుకురండి. మేము దాన్ని ఇమ్మీడియట్లీగా దాన్ని మీకు ఇబ్బంది లేకుండా మీకు తెలియకుండానే మేము ఆఫ్ చేసే ప్రయత్నం చేస్తాం. ఎవరు కూడా ఈ చిన్నతనం పనులు మాత్రం చేయొద్దు. వాళ్ళు తాగుతా తాగని, తాగకుండా తాగని మీరు వెళ్ళిపోండి, మీ అవసరం బజార్ ఇచ్చేసి వెళ్ళిపోండి. కానీ ఈ ఛాయలు మోసుడు, టిఫిన్ తెచ్చుడు, అరే ఎవరు లేరు ఈరోజు దఫ్తర్కి రాలేదు. విజయవాడలో ఒక అమ్మాయి అప్రైజర్ అటెండర్ రెండు మూడు సంవత్సరాలు రెండు మూడు రోజుల నుంచి వస్తలేదంట, బాత్రూమ్ కడిగిపించింది. ఎంతవరకు సమంజసమండి? అక్కడ ఉన్న నాయకత్వం సిగ్గుపడాలి. అక్కడ ఎవరు చెప్తే వినలేదు కాబట్టి నాకు ఫోన్ చేసింది ఎన్ని సంవత్సరాలు చేసి, అన్న మీరైతే న్యాయం చేస్తారని. నేను అమ్మ నా బూతులు తిట్టాను మేనేజర్ గారిని, నా బిడ్డను నా సోదరుని అట్లా కడిపిస్తామని. ఇమీడియట్లీ మళ్ళీ అక్కడ డీజీఎం కూడా ఫోన్ చేసి ఈ విధంగా చేపిస్తే.
బలం మీద హ్యూమన్ రైట్స్కే సేవ అందిస్తుందని నేను పెట్టినా. దయచేసి మీరు ఉన్నలుగా నేను మీకు అండదండలుగా ఉంటాను. మీరు ప్రశాంతంగా ఉండండి, ప్రశాంతంగా జీవించండి, ప్రశాంతంగా మనకు పంచుకోండి. మీరు ప్రతిరోజు ఆదివారం అయినా కానీ ప్రతిరోజు ఉదయం కూడా నాకు ఫోన్ చేయండి, నేను మాట్లాడతాను. ఓకే, ఇంకా నేను నాతో ఇంకేమన్నా మాట్లాడాల్సింది, కోరికలు కోరాల్సింది ఏదైనా ఉంటే మీరు చేతులెత్తి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. అంటే నాతో ఇంకా ఏమన్నా ఇంకా ఇంకా ఎక్కువ కోరికలు ఇది ఇది దీని గురించి ఏం చేస్తారు ఏం చేస్తారని ఎవరైనా మాట్లాడేది ఉంటే అది తీసుకొని మాట్లాడి సార్.
అన్న రాఘవాచార్యన్న, ముందుగా మీకు సభాధ్యక్షత చేసినందుకు, ఇంత పెద్ద భారీ ఎత్తున చేసినందుకు మీకు ధన్యవాదాలు. మీరు అడగమన్నారు కనుక నేను అడుగుతున్నాను. మీరు ఇంతకుముందు చెప్పినట్లుగా అందరూ కూడా బ్యాంకును మాత్రమే నమ్ముకొని ఉండొద్దు, ఆల్టర్నేట్గా షాపులు కూడా తీసి నడిపించుకోండి అన్నారు. మనం అలా నడిపించుకోవడానికి ఉదయం నుంచి ఉదయం బ్యాంకు వచ్చి సాయంత్రం ఐదు గంటల వరకు బ్యాంకులోనే అక్కడ పదివేలు రాని, ఇరవై వేలు రాని, ముప్పై వేలు రాని ఇక్కడే కంప్లీట్గా కూర్చోవాలి అంటున్నారు. మనం సాయంత్రం ఐదు గంటలకి షాప్కి వెళ్ళాక మనకు బేరం చేసుకునే టైం ఉండదు. అలాంటి పరిస్థితుల్లో మనం ఎలా చేసుకోవాలి? ఉదాహరణకు నా బ్యాంకే ఉందన్న, నా బ్యాంక్లో రోజు రెండు మూడు మాత్రమే వస్తాయి. కానీ నా మేనేజర్ మాత్రం ఉదయం వచ్చి సాయంత్రం వరకు ఉండాలి అని చెప్పేసి.
అన్నగారు, మీ పేరు, మీ ప్రాంతం, మీరు ఏ బ్యాంకులో పనిచేస్తున్నారో వివరాలు ఫస్ట్ తెలపండి. ఓకే.
నా పేరు శ్రీపాద లక్ష్మణాచార్య అన్న, శ్రీపాద లక్ష్మణాచారి, సూర్యాపేట బ్రాంచ్ వన్లో చేస్తున్నాను. అలా చే అలా ఇబ్బంది పెట్టడం వల్లే నేను షాపు వదులుకోను షాపు వదులుకోలేక నేను ఉండను అని చెప్పేసి మా మిస్సెస్ పేరు మీదకి మార్చడం జరిగింది. ఇలాంటి ఇలాంటి సందర్భాలు చాలామందికి జరుగుతున్నాయి కనుక సరే అందరూ నాలాగా వేరే వాళ్ళ పేరు మీద మార్చలేరు కనుక వాళ్ళకి ఎలాంటి సందేశం ఇస్తారో ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
ఇంకో తమ్ముడు, నీది నీ బ్రాంచ్, నీ పేరు, నీ ఏ బ్యాంకు అవన్నీ కూడా ఒక లెటర్ మీద రాసి నాకు ఇస్తే బెటర్. నేను దాని గురించి ఆలోచిస్తాను.
తప్పకుండా.
రచ్చబండలో చూసుకుందాం మనం. ఓకే, నెక్స్ట్ ఇంకెవరికైనా ఎవరన్నా ఉంటే పిలవండి.
అన్న, మీరు ఇంతకుముందు మేము మాట్లాడతాం మేము మాట్లాడతాం అని చెప్పి నాకు పేరు ఇచ్చారు. కానీ ఇప్పుడు మేము మైక్ ఇస్తున్నాము, మీరు మాట్లాడండి. మీ సమస్యలు చెప్తే మేము దానికి తగు పరిష్కారం తీసుకుంటాం.
హలో, నా పేరు బాలకృష్ణాచారి, మా సిద్దిపేట ఆర్ఓ. నేను దుద్దెడ బ్రాంచ్లో వేస్తా. నా పేరు బాలకృష్ణాచారి. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత ఘన విజయంగా అందరినీ సమీకరించి ఈ సభను ఏర్పాటు చేసినందుకు మన రాఘవాచారి గారికి, అధ్యక్షుల వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా వేదిక మీద ఉన్న పెద్దలకు కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నాతోటి అప్రైజర్లందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మనము గౌరవప్రదమైన పని చేస్తున్నాము. ప్రపంచంలో ఏ పని చేసినా మనంత గౌరవమైన పని లేదు. మన విశ్వబ్రాహ్మణులు ఒక వెయ్యి రూపాయలు ఎవరన్నా బదులు అడిగితే ఇయ్యడు, ఒక ఐదు వేలు అడిగితే ఎందరినో కాగితం రాయించుకోనో జమా చేసుకొని ఇస్తారు. అలా కాకుండా మనకు గోల్డ్ను మన మీద నమ్మకంతో ఇస్తే మనం వసూలు చేసి వాళ్ళకి ఇస్తున్నాము. మనం గౌరవప్రదంగా బ్రతుకుతున్నాము. అంతేకాకుండా పొద్దుగాల పొద్దుగాల సార్ మాట్లాడాడు. పొద్దున ఒకసారి ఏమన్నాడంటే, మనకు బ్యాంకులో గౌరవప్రదం గౌరవప్రదం లేదు అంటే ఇంకొక సోదరుడు ఏమన్నాడు, మనకు యా బ్యాంకులో గౌరవప్రదం ఉందని చెప్పిండు. రెండు నిజమే. మనకు వచ్చినటువంటి కస్టమర్లు సార్ మనల్ని గౌరవించి మనకు గోల్డ్ లోన్ పెట్టుకుంటున్నారు. కానీ బ్యాంకులో ఆఫీసర్లు, మేనేజర్లు మాత్రం మనకు గౌరవం ఇయ్యరు. మనల్ని చులకన చూస్తున్నారు. ఒక అప్రైజర్ అనుకుంటున్నారు, వాళ్ళేమో ఉద్యోగస్తులు అనుకుంటున్నారు. మనకు ఉద్యోగ భద్రత కావాలంటే.
మనకు రెండు సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ ఉండకూడదు. రెన్యువల్ ఉన్నప్పుడు మనము ఉద్యోగ భద్రత లేనట్టు. నేను సభాముఖంగా మన అధ్యక్షుల వారిని కోరేది ఏంటంటే రెండు సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ ఉండకూడదు, అది శాశ్వతంగా ఉండాలి. అప్రైజర్ ఒకసారి ఎన్నికయ్యిండు అంటే అతడు రిటైర్డ్ అయ్యే వరకు అదే భద్రత ఉండాలి. ఇంకోటి నేను కోరుకునేది ఏంటంటే అప్రైజర్ సోదరులారా, మనం అందరూ అప్రైజల్ చేస్తున్నాము, లోన్ ఇస్తున్నాము. అయితే రీఅప్రైజింగ్కి వస్తుంది. రీఅప్రైజింగ్కి వచ్చినప్పుడు అతడు చేసింది కరెక్ట్ అనుకుంటూ పోవాలి. ఒకవేళ అలా ఫేక్ ఉన్నా కానీ అది మనసులో పెట్టుకొని మనకు ఆ నంబర్ను గుర్తు పెట్టుకొని మన తోటి అప్రైజర్ చెప్పి తెల్లారే లోపల దాన్ని క్లోజ్ చేయించినట్టుంటే ఏ ఆఫీసర్ తెలియదు, ఎవరికి తెలియదు, మనం అందరం భద్రంగా ఉంటాం. మనకు అది భద్రత కంపల్సరీ. దీన్ని అందరూ ఫాలో కావాలని ఈ సభాముఖంగా మన అప్రైజర్ సోదరులను నేను కోరుకుంటున్నాను. మనకు ఉద్యోగ భద్రత మన పొద్దుగాల మన సార్ చెప్పిండు, మన అప్రైజర్లకు ఉన్నటువంటి అన్ని కష్టాలు సారు సవినయంగా వినయించిండు. సభాముఖంగా నేను కోరుకునేది ఏంటంటే సభ మీద చెప్పడం కాదు, దాన్ని సాల్వ్ చేసినప్పుడే మనకు అప్రైజర్లకు అందరికీ సంతోషం ఉంటుందని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి మీటింగ్లు జరిగినాయి, నేను మాట్లాడినా భద్రత వస్తుంది, భద్రత లేదు, ఏం లేదు. ఇకనైనా ఉద్యోగ భద్రత కల్పిస్తారని సభాముఖంగా మన అధ్యక్షుల వారిని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ సవినయంగా మనం చేస్తూ ఊరుకుంటున్నాను.
కూరెళ్ళ విజయ్ కుమార్ గారు, నల్గొండ.
నా పేరు కూరెళ్ళ విజయ్ కుమార్, నల్గొండ పిఓపి, నల్గొండ జిల్లా పిఓపి అధ్యక్షుడు. ఈరోజు మనము ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్నందుకు నల్గొండ జిల్లా, sorry, Telangana all bank gold appraisers federation ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా ఈరోజు మన రాఘవాచార్య గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మనమంతా ఈరోజు ఇక్కడ సమావేశం కావడం చాలా అదృష్టం. ఎందుకంటే మనం గత ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఆల్ బ్యాంక్స్ ఎప్పుడు కూడా మనం ఎక్కడ సమావేశం కాలేకపోయినాం. మరి దానికి పూర్తి బాధ్యత వహిస్తూ మరి రాఘవాచార్య గారు ఇక్కడ వేదికను ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇలాంటి సమావేశాలు కూడా జరుపుకుంటూ అక్కడక్కడ బ్యాంకుల్లో జరుగుతున్నటువంటి మరి సమస్యలు కూడా తమ దృష్టికి తీసుకువస్తా ఉన్నాం. మరి దాన్ని సమస్యలు పరిష్కారం చేసే విధంగా మీరు కూడా కృషి చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి రాబోయే రోజుల్లో మరి అప్రైజర్ వృత్తికి కూడా చాలా పెద్ద ప్రమాదం కూడా ముంచుకొస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి కొన్ని కొన్ని బ్యాంకుల్లో మరి చాలా ఇబ్బందులకు కూడా మన తోటి స్వర్ణకారులు, అప్రైజర్లు చాలా ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. వారిని దృష్టిలో పెట్టుకొని కూడా మరి సమస్య కూడా పరిష్కారం త్వర త్వరగా పరిష్కారం అయ్యే విధంగా మరి అన్నగారి మీద పెద్ద బాధ్యతగా ఉంది. ఆ బాధ్యత కూడా నెరవేర్చాలని కోరుకుంటూ, మరి ఇక్కడ రామన్న గారు, ఇక్కడ మరి రాంబాబు సార్ గారు కూడా ఇంతకుముందు మరి మాట్లాడారు. వారు కూడా మనం మరి వారి ఆచరణలు చేసుకుంటూ మరి మన సమస్యలు పరిష్కారం దిశగా మరి చేయాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా మరి కొన్ని బ్యాంకుల్లో ఛార్జెస్ విషయం.
చూస్తే మరి వంద రూపాయలతో ఈరోజు ఒక కుటుంబం గడవాలంటే గడవలేని పరిస్థితిలో ఉంది. మరి ఎస్బీఐలో చూస్తే మరి వంద రూపాయలు ఇస్తే ఈరోజు ఎవరైనా బతకగలుగుతారు? మరి కొన్ని బ్యాంకుల్లో ఒక విధంగా, కొన్ని బ్యాంకులు ఒక విధంగా కాకుండా అన్ని బ్యాంకుల్లో ఒకే విధంగా ఛార్జెస్ కూడా వచ్చే విధంగా కూడా కృషి చేయాలని చెప్పేసి కూడా అన్నగారికి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రిటైర్మెంట్ అనేది కూడా మరి యాభై అరవై డెబ్బై సంవత్సరాలు అలా కాకుండా ఒకసారి అపాయింట్మెంట్ చేసిన వ్యక్తిని పూర్తిగా కొనసాగించాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ మరి రిటైర్మెంట్ అనేది కూడా ఉండవద్దని చెప్పి మనం ప్రత్యేకంగా శాలరీ ఇస్తలేరు కాబట్టి మరి రిటైర్మెంట్ కూడా ఉండొద్దని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నాను. మరి చేతనైన రోజు వాళ్ళు చేస్తూనే ఉంటారు. బ్యాంకుకు మరి ఒక మన అప్రైజరు వెన్నెముకలాగా పనిచేస్తూ మన బ్యాంకుకు వారు ఎంతో త్యాగం చేస్తూ ఉన్నాడు. అతని షాపులకు కూడా మరి వారు వెళ్ళకుండా మొత్తం పూర్తిగా బ్యాంకులకే సమయం కేటాయిస్తూ మరి పూర్తిగా చేస్తూ ఉన్నారు. కాబట్టి వారికి రిటైర్మెంట్ అనేది కూడా ఉండొద్దు. రిటైర్మెంట్ ఉంటే మరి పెన్షన్ విధానం కూడా ప్రవేశపెట్టాలి. అదేవిధంగా వారికి ఎంతో మరి గౌరవాభివృద్ధిగా ఇస్తూ మరి వాళ్ళని మరి సాధి సాధక సాధక బాధలు కూడా చూసుకోవాల్సిన మేనేజ్మెంట్ కూడా ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మన నల్గొండ విషయానికి వస్తే మరి అన్నగారికి ఒకటే తెలియజేస్తా ఉన్నాను. మా నల్గొండ ఏ బ్యాంక్స్ అయినా కూడా ప్రస్తుతం అయితే ఎలాంటి సమస్యలు లేవు, ఉన్నా కూడా మరి మేము పరిష్కరించుకుంటాము. అదేవిధంగా మీ దృష్టికి కూడా తీసుకువస్తామని చెప్పేసి కూడా ఆల్ బ్యాంక్స్ మరి అప్రైజర్స్ మరి federation కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి త్వరలో మరి కమిటీలు వేసి మరి కమిటీలో కూడా అన్ని జిల్లాలకు భాగస్వామ్యం కల్పించండి. మరి ఎక్కడ సమస్యలు కూడా అక్కడ పరిష్కరించుకునే విధంగా కూడా మీరు కృషి చేయాలని చెప్పేసి కూడా మేము చేస్తాము. దానికి మా సహకారం కూడా నల్గొండ జిల్లా నుంచి తప్పకుండా మీకు అందిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు రాఘవాచార్య గారికి, రామన్న గారికి మరి ఒకసారి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ధన్యవాదాలు అన్న.
మీ సలహాలు సూచనలు కూడా మేము పరిగణలోకి తీసుకుంటాము.
ఇంకో విషయం ఏమనగా మాది నిజామాబాద్ జిల్లా. నేను ముప్పై సంవత్సరాల నుంచి గత ముప్పై సంవత్సరాల అప్రైజర్గా పనిచేస్తున్నాను. నా ఛార్జెస్ వచ్చేసి పాయింట్ టూ ఫైవ్ లక్ష రూపాయలకు రెండు వందల యాభై రూపాయలు ఛార్జెస్ వస్తుంది నాకు. ఎప్పుడు ముప్పై ఏళ్ళ క్రితం. అప్పుడు గోల్డ్ రేట్ వచ్చేసి ఫోర్ థౌజండ్. ఎందుకు చెప్తున్నా అంటే ఈ సభను మీరు అందరూ విజయవంతం చేసిన దానికి చాలా ఆనందం. ఎందుకంటే పన్నెండు సంవత్సరాల క్రితం మా యూనియన్ ఏర్పడ్డది, యూనియన్ బ్యాంకు. చాలా కష్ట నష్టాలు ఓర్చుకొని యూనియన్ నిలబెట్టుకున్నాం. మేము ఎన్ని బాధలు పడ్డామంటే అన్న అన్నయ్య ద్వారా మేము ఇలా తయారైనాం ఒక నాయకులాగా. కానీ ప్రజెంట్లీ మీకు రెడీ వడ్డించిన విస్తారైంది. ఎలా అంటే మన అన్న మార్గదర్శకంలో మీరందరూ హ్యాపీగా ఉండగలిగింది ఈరోజు. ఏఐబికి ఏఐబికి వెళ్ళడమును మీ అదృష్టం.
రెండు రెండు మాటలు చెప్తాను నా గురించి. నేను నైన్టీన్ నైన్టీ ఫైవ్ అప్రైజర్గా చేరిన. నా ఛార్జెస్ వచ్చేసి నెలకు ఐదు వందలు వస్తుండే, నెలకు ఐదు వందలు. ఆ ఐదు వందలు అలానే కొనసాగిస్తూ కట్ చేయకుండా ఇప్పటిదాకా వచ్చిన. అయితే పన్నెండు మా యూనియన్ బ్యాంక్ ఏర్పడి పన్నెండు సంవత్సరాలు అవుతుంది సార్. నేను యూనియన్ బ్యాంక్లో ఫస్ట్ కార్పొరేషన్ బ్యాంక్, తర్వాత యూనియన్ బ్యాంక్. మా యూనియన్ ఏర్పడి పన్నెండు సంవత్సరాలు అవుతుంది. యూనియన్ ఏర్పడంగానే మా రాఘవచన్న ఫైట్ చేసి లక్ష రూపాయలకు నాలుగు వందల రూపాయలు చేసుకున్నాం. ఇప్పుడు మాకు ఐదు వందలు వస్తుంది. మామూలుగా ఎస్బీఐ వాళ్ళకు వంద రూపాయలు, ఇంకా చాలా తక్కువ ఛార్జెస్ ఉన్నాయి. ప్యాకెట్కి ఐదు రూపాయలు అట రీఅప్రైజ్ చేస్తే విచిత్రం అనిపిస్తుంది మాకు.
వందే ఎస్బీఐకి వంద రూపాయలే,
అనా
ఎస్బీఐకి వంద రూపాయలే.
వంద రూపాయలు మీరు చేసే పని అంతే, మేము చేసే పని అంతే. మరి మీకు తక్కువ మాకు ఎక్కువ అంటే మేము కష్టపడ్డాము. ఇప్పుడు మీరు కూడా ఈ గొడుగు కిందకి వచ్చారు కాబట్టి మీరు ఆనందంగా ఉండొచ్చు. రెండు నెలల మీటింగ్ ఉంది ఏఐబి అంటే మాకెందుకు అయ్యా బాబు మీటింగ్ అని చాలా మంది ఎదురు మాట్లాడారు. మాకుంది, మాకు మేనేజర్ మంచిగా ఉన్నాడు, ఆఫీసర్ మంచిగా ఉన్నాడు, మాకు రోజు పని లేదు, నేను పోతున్నా వస్తున్నా, ఆయన దావత్ ఇస్తున్నా, నాకు మంచిగా చూసుకుంటుండు, నాకు సంఘంతో ఏం పని అయ్యా అని అడిగిండు. అదే అడిగిన వాళ్ళు నైంటీ పర్సెంట్ వచ్చిండ్రు నిజామాబాద్ నుంచి ఈ రోజు. అందుకే చాలా ఆనందం అనిపిస్తుంది. ముఖ్య విషయం ఏమంటే అప్పుడు భయం భయంగా బతికినాం. ఇప్పుడు ముప్పై ఏళ్ళ ముప్పై ఏళ్ళ నా సీనియర్లో పన్నెండేళ్ళకు బ్యాక్ అంటే పద్దెనిమిది ఏళ్ళు అప్రై అప్రైజర్ అంటే రావాలా పోవాలా, రాసేలా పో పోవాయా నువ్వు, not value. ఎప్పుడైతే మా యూనియన్ బ్యాంక్ ఏర్పడ్డదో మాకు ఒక గౌరవం ఏర్పడ్డది. ఇంకోటి ఏంటంటే అప్రైజరు అల్పుడు కాదు. ఇప్పుడు ప్రజెంట్లీ అప్రైజరు బ్యాంకు ఆయువు. మనం సృ సంపద సృష్టించే వ్యక్తులం బ్యాంకుకు. ఒక్కసారి మీరు చూడండి, మీ బ్యా మీ బ్రాంచ్లో ఒక పది కోట్లు అయింది అనుకోండి, పది కోట్ల వడ్డీ లెక్క కట్టండి, ఒక రోజుకి ఎంత అవుతుంది? ఆ ఒక రోజు ఖర్చు వల్ల జీతాలు మొత్తం పోయినా మనది పోయినా ఇంకా వాళ్ళకి లాభమే. కాబట్టి అప్రైజర్ ఇప్పుడు పవర్ఫుల్. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనమందరము గతంలో మాకు యూనియన్ బ్యాంక్ ఉంది, ఇప్పుడు కూడా యూనియన్ బ్యాంక్ ఉంది మాకు, మీ ఎవరికి లేదు అంటే రిజిస్టర్ మాకు ఉంది. ఇప్పుడు అన్న అన్న మన తనతోటే మన జీవనాధారం. ఇప్పుడు మీరందరూ ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. మీకు ఎటువంటి బాధలు ఉన్నా కానీ అన్నను సంప్రదించండి, మీ ప్రాబ్లమ్స్ సాల్వ్. ప్రతి ఇప్పుడు Canara bank, S B I, bank of Baroda, ఏ ఏ బ్యాంకులు అవన్నిటికీ వింగ్ ఏర్పడుతుంది. దానికి ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ ఏర్పడి మీ సమస్యలు ఉంటే వాళ్ళకే చెప్పండి, సభ్యులకు. వాళ్ళు డైరెక్ట్ అన్నకి చెప్తారు, అన్న డైరెక్ట్ అక్కడికి చెప్తారు, ప్రాబ్లమ్ సాల్వ్. ఇంక ఎవరికి బాధపడాల్సిన అవసరం లేదు.
ఓకేనా? ముఖ్యంగా స్పెషల్ thanks ఎందుకు చెప్తున్నా అంటే, మేము యూనియన్ బ్యాంక్ పెట్టినప్పుడు ఎన్నో కష్ట నష్టాలు ఓర్చి ఆరు నెలలు కష్టపడి యూనియన్ సక్సెస్ చేసినాం ఫస్ట్ మీటింగ్. అట్లా సక్సెస్ఫుల్గా ఇప్పటిదాకా సాధించినాము. ఆ బలంతో ఇది కూడా అన్న సక్సెస్ఫుల్ చేసిండు ప్రోగ్రామ్. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీరందరూ భద్రతా భరోసాకి వచ్చేసిండు ఇప్పుడు full safe. Thank you. Hello.
సభకు నమస్కారం. వచ్చిన అప్రజలందరికీ సాయంత్రం శుభాభివందనలు. రాఘవాచార్య గారు ఇంత పెద్ద మీటింగ్ పెడతారని మేము అనుకోలేదు. రెండు నెలల క్రితం నుంచి వాట్సాప్ ఇంత పెద్దగా ఉంటుంది అనుకోలేదు. వాట్సాప్ మెసేజ్ చూసి స్పందించాము. ఈ చంద అంటున్నారు, ఇది అంటున్నారు, అది అంటున్నారు, ఎంతవరకు సక్సెస్ అవుతుందని అపనమ్మకం కూడా ఉండే. కానీ ఈరోజు తేటతెల్లం అయిపోయింది. ఇది వందకు నూట పది మార్కులు ఇవ్వచ్చు. అదేవిధంగా మన బ్యాంకులలో కొన్ని మేనేజర్లు కానీ స్టాఫ్ కానీ మన కొద్దిగా హరాస్మెంట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే నాలుగు లోన్లు వచ్చాయనుకో పండగ చేసుకుంటారు, టైంకి రాకపోతేనేమో ఇంతసేపు ఎందుకు పోయినామంటారు. ఇవన్నీ కూడా అధిగమించబోతున్నాం. ఇంకోటి ఏంటంటే మీకు ఆల్రెడీ బిజినెస్ పెరుగుతుంది కాబట్టి మీరు డిపాజిట్ ఎక్కువ చేయాలి, అదొక పెద్ద సమస్య. రెండో సమస్య ఏంటంటే వెరిఫికేషన్ పోయినప్పుడు వాళ్ళు ఏడు వందలు ఇస్తారు, ఛార్జీలు మనమే, పొద్దుగులు అక్కడికి వెళ్తాం. ఇక్కడ మనకి ఇక్కడ బ్యాంకులో వచ్చే ఆదాయం పోతుంది, ఛార్జీలు రెండు వందలు పోతే ఐదు వందలు, పొద్దుగులు ఛార్జ్ చేస్తే ఐదు వందలు, అది పెద్ద ఉంటే పట్టించుకోరు. ఇక్కడ నోట్ చేసుకోండి, నోట్ చేసుకోండి చేశారా? వెరిఫికేషన్ పోయినప్పుడు ఏడు వందల రూపాయలు ఇస్తున్నారు, ఏడు వందల రూపాయలు ఇస్తున్నారు, ఐదు వందలు ఛార్జ్ ఐదు వందలు మిగులుతుంది. ఇక్కడ మన బ్యాంక్లో పని చేసుకోలేకపోతున్నాం. మామూలుగా గోల్డ్ లోన్ పెరిగేసరికి ఏమంటే డిపాజిట్ ఎక్స్ట్రా చేయమంటున్నారు, ఇప్పుడు ఐదు లక్షలు చేస్తే ఇంకో ఐదు లక్షలు చేయమంటున్నారు, అదొక ఇబ్బంది పెడుతున్నారు. ఇంకోటి ఏంటంటే మనం సెవెంటీ పర్సెంట్ ఆదాయం మన మన గోల్డ్ లోన్ నుంచే వస్తుంది. రెన్యువల్ అప్పుడు బ్యాంకు లాభమే. ఈ సంవత్సరం నల్లగొండ కోఆపరేటివ్ సొసైటీ బ్యాంకు నలభై మూడు కోట్ల లాభాల్లో ఉంది. మా బ్రాంచ్ వచ్చేసి ఇంతకుముందు ఆరు ఏడు కోట్లు ఉంది, ఇవాళ ఇరవై కోట్లకు పోయింది. అదంతా మన మన నైపుణ్యం, మన మంచితనం, మన టైం మెయింటైన్ చేయడం చేయడం వల్ల. ఇలాంటివి వాళ్ళు ఏం గుర్తించట్లా, టైంకి రాలే, టైంకి పోలేదు, ఏదో వాళ్ళు ఏదో జీతం ఇచ్చినట్టు మాట్లాడతారు. అది ఒకటి దృష్టిలో పెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే డిపాజిట్ అనేది ఎంత పెట్టాలో ఒకసారి మీరు సభాముఖంగా చెప్పండి. బ్యాంకులో మనం అప్రైజల్ చేస్తున్నామంటే ఎంత చేయాలి అని చెప్పండి. నెక్స్ట్ ఏంటంటే ఈ వెరి ఫోర్ ఇయర్స్ వెరిఫికేషన్ అని, తర్వాత రెన్యువల్ చేయించుకోమని, రెండు వందల రూపాయలు బాండ్ తెమ్మని, తర్వాత కుల సంఘం నుంచి సర్టిఫికేట్ ఇవ్వమని, ఇవన్నీ కూడా ఖండించండి. అవన్నీ కూడా అందరికీ సాధ్యమయ్యేది కాదు. ఒక్కసారి మనం బ్యాంకులో ఎంటర్ అయినామంటే అది జీవిత జీవితకాలం ఉండేటట్టు ఒకటి ప్లాన్ చేయండి. సరైన గౌరవం వచ్చేటట్టు మన అప్రైజల్ మిత్రులు కూడా నీతి నిజాయితీగా పనిచేయండి. మామూలుగా వాళ్ళ ప్రలోభాలకు లొంగకండి. వాళ్ళకి ఛాయలు పోయించటాలు, ఆ తర్వాత అయితే దావతులు వేయటాలు అవన్నీ పని చేసుకోండి. చేతనైతే చేసుకో చేతనైనంత వరకు చేసుకోండి. వాళ్ళకి ఎక్కడ లొంగకుండా తలెత్తుకొని జీవించండి, కాలరెగరేయండి. అంతేగాని వాళ్ళకేదో లొంగి నమస్తా అది సార్ ఇది సార్ వాళ్ళకి లొంగాల్సిన అవసరం లేదు. మనం లేని బ్యాంకు లేదు, మన గోల్డ్ లేని బ్యాంకు మనుగడే రాణించదు. అవన్నీ దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా పనిచేస్తూ ఈ సంఘాన్ని పురోభివృద్ధికి మనందరం సాయం చేస్తూ మునుముందుకు పోయి మన హక్కులు మన కోరికల్ని సాధించుకోవాలని విన్నవిస్తూ ఈ అవకాశం ఇచ్చిన రాఘవాచార్యకు ఈ మీటింగ్ పెట్టినందుకు కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నా. జై హింద్.